నమస్తే స్వాగతం మున్సిపల్ కార్మికుల పోరాటానికి సంఘీవం తెలిపిన వైసీపీ నాయకులు అనంతపురం జిల్లా గుత్తి మున్సిపల్ కార్యాలయం ఎదుట మున్సిపల్ ఇంజనీరింగ్ మరియు పారిశుధ్య కార్మికులు గత ఆరు రోజులుగా చేస్తున్న రిలేదీక్షలకు మద్దతుగా శుక్రవారం గుత్తి వైసీపీ కప్పలబండ మధుసూదన్ రెడ్డి మున్సిపల్ చైర్మన్ వన్నురూబ్బి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులతో కలిసి సంఘీభావం తెలిపారు ఈ సందర్భంగా మధుసూదన్ రెడ్డి వైసీపీ వైస్ కన్వీనర్ రంగస్వామి మున్సిపల్ వింగ్ అధ్యక్షుడు షఫీ మాట్లాడుతూ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న దీక్షకు గుత్తి వైఎస్సార్సిపి పూర్తి మద్దతు తెలపడం జరిగిందని వారి న్యాయమైన డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని జీవో నంబర్ ముప్పై ఆరున వెంటనే అమలు చేసి కార్మికులకు కూడా సంక్షేమ పథకాలు ఇవ్వాలని ప్రభుత్వం చిత్తశుద్దితో ఆలోచించే కార్మికులకు పర్మినెంట్ చేయాలని సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని గత ప్రభుత్వం కార్మికులకి అందరికీ అందించిన సంక్షేమ పథకాలు ఇప్పుడు నిలిపేయడం సరికాదని వారికి వెంటనే ప్రభుత్వ పథకాలలో లబ్ధి చేకూరాలని డిమాండ్ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో గుత్తి మున్సిపల్ చైర్పర్సన్ వన్నురు బిగుత్తి పట్టణ మండల కన్వీనర్లు కప్పలబండ మధుసూదన్ రెడ్డి గంగరాజు జిల్లా ప్రధాన కార్యదర్శి గురుప్రసాద్ యాదవ్ రంగస్వామి మున్సిపల్ వింగ్ మహమ్మద్ షఫీ మున్సిపల్ కౌన్సిలర్లు ఫారూక్ కె రమణ బేతపల్లి సర్పంచ్ వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు ప్రకారము గత మాజీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన బాధిత కార్మికులు ఎక్కువగా వేతనము కేవలం ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు వేతనము ప్రకటించారు ఈ ప్రభుత్వం అయితే మేము కొన్ని జరగడం లేదు మాజీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవో ప్రకారంగా మాజీ వేతనాలు ఇవ్వమని మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా కానీ ఆ రోజులు ఏడు రోజులు అవుతున్నా కానీ మాది ఈ ప్రభుత్వం ఎటువంటి చెల్లడం లేదు అయినటువంటి గురుప్రసాద్ యాదవన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము మన ఇంజనీర్ వరకు మరియు పార్షిక కార్మికులు ఆరో రోజు వెళ్ళని రావాల సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా వైఎస్ఆర్సిపి పట్టణ కన్నునర్ రెడ్డి గారికి అలాగే మండల కన్నునర్ రంగరాజు గారికి మరియు వైఎస్ఆర్సిపి నాయకులకు కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు ముఖ్యంగా ఈరోజు మనము చూసుకుంటే పారిశుద్ధ కార్ కార్మికులకు మన పోయిన గవర్నమెంట్లో అంటే వైఎస్ఆర్ గవర్నమెంట్లో జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారికి పెద్దపీట వేయడం జరిగినది పదివేల రూపాయలు ఉన్నది ఇరవై ఒక్క వెయ్యికి చేసి అలాగే డ్రైవర్లకు జీతాలు పెంచి వారికి వారిని ప్రభుత్వ దృష్టికి తీసుకొని వారిని ఒక ఉన్నత స్థానంలో కూర్చోబెట్టడం జరిగినది అదేవిధంగా వారికి ఆ జీతాలు ఇప్పుడు అరకొరగా ఉన్నాయి జీతాలే కాదు ఆ జీతాలు ఇస్తూ వాళ్ళకి రావాల్సిన ప్రభుత్వ పథకాలను కూడా ప్రతి ఒక్కటి నిర్వీర్యమైన దశలో ఈరోజు ఉన్నాయి వారికి ఏ పథకాలు కూడా అంద అందడం లేదు కాబట్టి వారికి పథకాలను అందజేస్తూ మరియు జీతాలు కూడా వాళ్ళు అడిగిన విధానాన్ని ప్రవేశపెట్టాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము ఈరోజు మనం ఒక్కసారి ఆలోచిస్తే గత ప్రభుత్వంలో దాదాపు నాలుగు సంవత్సరం కరోనా పీరియడ్లో వారు వాళ్ళ ప్రాణాలకు తెగించి ఎంత కష్టపడ్డారు అనేది మనకు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే ఎందుకంటే ఆ రోజు ఇదే కార్మికులు మనకు అంటే దేశంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకు అందుబాటులో లేకపోతే మన ప్రాణాలు ఏ విధంగా పోయేటివో మనందరికీ తెలిసినవే ప్రతి ఒక్కరూ ప్రభుత్వం తెల్లవారుజామున నాలుగు మూడు గంటలకు లేచినప్పటి నుంచి రాత్రి వరకు కూడా వాళ్ళు అలుపేరగాని పోరాటంతో వాళ్ళు పనిచేసి ప్రతి ఒక్కటి క్లీనింగ్తో సహా ప్రతి ఒక్కటి మేము ఉన్నామని చెప్పి మున్సిపల్ కార్మికులంతా ముందుకు రావడము వారి సేవల్ని ఎప్పటికీ మర్చిపోలేమని కూడా మనము గుర్తు చేసుకోవాలి ఈరోజు వారు అడుగుతున్నది మనం ఒకసారి ఆలోచిస్తే జీతాలు పరంగా వాళ్ళకి ఇరవై వేల రూపాయలు దేనికి వస్తాయని చెప్పి మనం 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 ప్రశ్నించుకోవచ్చు ఈరోజు ఎవరైనా కానీ బయటికి పోవాలా పథకాలా అంటే కనీసం అంటే నలభై యాభై వేల రూపాయలు లేనిది ఈరోజు పథకలేని పరిస్థితుల్లో ఉంది కాబట్టి వారు చేసే కష్టానికి మనం గుర్తించి ప్రభుత్వం కూడా వెంటనే దిగి వచ్చి వారికి సహాయం అందించవలసిందిగా కోరుతూ వాళ్ళ జీవోని ముప్పై ఆరు జీవోని వెంటనే అమలు చేయాలని చెప్పి కూడా మేము వాళ్ళకి సంక్షేమ పథకాలన్నీ అందించే విధంగా ముందుకు వేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం వాళ్ళు లేని పక్షంలో మేము పార్టీ పరంగా వాళ్ళకి పూర్తి సహకారాన్ని అందిస్తూ వాళ్ళు చేసే ఉద్యమానికి పూర్తిగా అండగా ఉంటూ ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతంగా ముందుకు తీసుకెళ్ళడానికి కానీ మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి అందరికీ ధన్యవాదాలు వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు ఉండి మీరు చేసి ఆరో రోజు చేస్తున్నటువంటి ఈ దీక్షకు మద్దతుగా వైఎస్ఆర్టీవీ పార్టీ తరఫున మేమందరము ఇక్కడ వాళ్ళకి సంఘీభావం తెలవడానికి రావడం జరిగింది వాళ్ళు అడుగుతున్నటువంటి కష్టాన్ని తగ్గ ఫలితాన్ని వాళ్ళకి ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ కూడా మేము కూడా ఇవ్వం వాళ్ళకు వాళ్ళ కష్టాన్ని గుర్తించి వాళ్లకు శ్రమకు తగ్గ ఫలితం అని ఒక జీతం అని చెప్పేసి వాళ్ళకు పదహైదు వేలు దాదాపుగా పదహైదు వేలు ఉన్న జీతాన్ని ఆరు వేల రూపాయలుగా పెంచి ఇరవై ఒక్క వేలు దాకా చేయడం జరిగింది ఇప్పుడు వారు అడుగుతున్నటువంటి ఈ జీవో నెంబర్ థర్టీ సిక్స్ దాని ఏదైతే ఉందో గత ప్రభుత్వము శాంక్షన్ చేసినటువంటి ముప్పై ఆరో జివోని వాళ్ళు రెగ్యులర్ చేస్తూ వాళ్ళకు దాని ప్రకారంగా వాళ్ళ వేతనాలు చెల్లించాలని చెప్పి వాళ్ళు కోరుతున్నటువంటి ఈ కోరిక కోరికలు ఏవైతే ఉన్నాయో అవైతే చవదని చెప్పి మేము కూడా వాళ్ళకి మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉన్నది అలాగే ఒకసారి మనం గుర్తిస్తే కనుక మనము మును పెన్నడ చూడటువంటి కరోనా పరిస్థితిలో కూడా మన మెడికల్ ఫీల్డ్కి నీటుగా వీళ్ళు కూడా మన మున్సిపల్ అయితేనేమి అలాగే ఈ కార్మికులు అయితే అయితేనేమి వారు వాళ్ళ ప్రాణాలకి తెగించి మన జన మన మనకంతో సేవ చేశారు దాన్ని గుర్తిస్తూ ఆ రోజు మా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి శ్రమకు దగ్గర వేతనం కూడా ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు మేము కూడా కోరుతున్నటువంటి కోరిక ఏమంటే వాళ్ళ ఏవైతే డిమాండ్లు ఉన్నాయో అవి తక్షణమే నెరవేర్చాలని చెప్పి మా పార్టీ తరఫున మేము కూడా వాళ్ళకి మద్దతు తెలుపుతూ ఉన్నాము అలాగే ఈ వాళ్ళకు వచ్చే అరకూర జీతాలకే వాళ్ళు ఏదో మన లక్షలో జీతాలు వస్తున్నట్టుగా వాళ్ళకి వచ్చే సంక్షేమ పథకాలు కూడా ఆపే ఆపేయడం జరిగింది పెద్ద గవర్నమెంట్లో వాళ్ళకి మున్సిపల్ కార్మికులకు కూడా మా గవర్నమెంట్ సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది కానీ ఇప్పుడు వచ్చిన ఈ కూటమి ప్రభుత్వంలో వాళ్ళని నిర్లక్ష్యం చేస్తూ వాళ్ళకు రావాల్సిన సంక్షేమ పథకాలు అయితేనేమి అలాగే వాళ్ళు అడుగున్న డిమాండ్ అయితేనేమి ఇవన్నీ వాళ్ళు పెడచోన పెట్టడం జరుగుతూ ఉన్నది దయచేసి ఈ సందర్భంగా ఇక్కడ నుంచి మేము మా ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏమనగా వాళ్ళు డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవి తక్షణంగా నెరవేర్చాలని చెప్పి మేము ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని మేము కోరడం జరుగుతూ ఉన్నది ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అలాగే మీడియా మిత్రులకు అందరి నాయకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేము మున్సిపల్ కార్మికులుగా పనిచేస్తున్నాము పారిషుద్ధం మరి ఇంజనీరింగ్ కార్మికులు చేస్తున్నటువంటి సమ్మెకి మన వైఎస్ఆర్ ప్రభుత్వం నాయకులు మన గుర్తిపట్ట నాయకులైతే మన చైర్పర్సన్ మేడం గారు అయితే ఏమి మాకు మద్దతు తెలపడానికి వచ్చినటువంటి నాయ నాయకులకి కౌన్సిలర్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం అయ్యా మేము లా గతంలో పదహారు రోజులు సమ్మె చేసిన తర్వాత మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారు పార్షుత్య కార్మికులకి మరియు డ్రైవర్లకి ఇరవై తొమ్మిది వేతనం ఇచ్చాడు మరియు డ్రైవర్లకు ఇరవై నాలుగు వేల ఐదు వందల వేతనం ఇచ్చాడు అదే విధంగా మరియు సంక్షేమ పథకాలు కానీ మాకు అమలు పట్టారు కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాకి గతంలో ఏం చేశారు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు పది మంది కంపెనీ ఐఎస్ఆర్ కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళకి ఒక న్యాయ ఇంజనీర్ కార్మికులకు కానీ ఒక న్యాయం చేస్తామని చెప్పేసి పది మంది ఐఏఎస్ ఐఏఎస్ అధికారులు ఒక ఏర్పాటు చేసి వాళ్ళకి కానీ మేము న్యాయం చేస్తామని చెప్పేసి లోపల గతంలో ఎలక్షన్ రావడం జరిగింది దాన్ని కొద్దిగా పెండింగ్ పెట్టడం వల్ల వారికి ఛాళీ చాలని వేతనాలతో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అదైతే మేము ఏమనుకున్నాము ఐఏఎస్ కమిటీ ఏర్పడిన తర్వాత వాళ్ళకే న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము అనుకున్నాం తర్వాత అదే సంక్షేమ పథకాలు అవే మాది ఇదే కూట ప్రభుత్వం ఇస్తా చెప్పేసి ఒక ఆశతో ఉన్నాము వాళ్ళు వచ్చి ఒకటిన్నర సంవత్సరం అవుతున్నా కానీ ఇంజనీరింగ్ కార్మికులకు ఒక ఒక ఏర్పాటు చేయడం లేదు వాళ్ళకి జీతం ఏ విధంగా ముందుకే వాళ్ళకైతే అసలు ఒక రూపాయి వేతనం జరగలేదు దాదాపు తొమ్మిది సంవత్సరాల నుండి ఒక రూపాయి వేతనం జరగలేదు మేము చెప్పేది ఒకటే అయ్యా మాకు నేను ఉద్యమపూర్వకం అడగడం లేదు మేమేం అడుగుతున్నాం కూట ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రావాలైతున్నా కానీ ఇంజనీర్ కార్మికులకి సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నాము మాకు సంక్షేమ పథకాలు అడుగుతున్నాము ఏమైతే మాకు గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చూపిస్తున్నాం మేము గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే ఏం అడుగుతున్నాం గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఏమి అరవై వేల డెబ్బై వేలు వేతనం చెందించే వారికి గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటారు కేవలం ఇంజనీర్ కార్మికులు పదహైదు వేల రూపాయలు ఆర్థిక కార్మికులు మేము ఇదే ప్రభుత్వానికి అడుగుతున్నాం మాకు గవర్నమెంట్ మాకు రెగ్యులర్ చేయి మేము ఈ పథకాలన్నీ ఆశాం మేము ఇదే అడుగుతున్నాము వేరే వేరే గుండెంపు కొరకులు ఏం అడగడం లేదు గతంలో మేము కరోనా ప్రభుత్వం కరోనా వచ్చినప్పుడు కానీ రాత్రి మగలు పనిచేశాము ఆ మేమైతే అప్పటికీ ఇప్పటికీ మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాం ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు ಎಂಬೈ ಆರು ಯುವ ನೆಂಬರ್ ಮುಪ್ಪ ಆರುನೇ